Hi friends, welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అండి, tussar ప్రింటెడ్ శారీస్ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవేనండి సెమీ tussar గిచ్చ డిజిటల్ ప్రింటెడ్, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. khadhi cotton పైన embroidery వర్క్, బెస్ట్ క్వాలిటీ. ఇవి చెక్స్ ప్యాటర్న్ లో ఉన్న కాటన్ శారీస్ అండి, చాలా యూనిక్ గా ఉంటాయి. ఇది లేటెస్ట్ కలర్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ కొన్ని రీస్టాక్ అయ్యాయి. ఇది లేటెస్ట్ గా వచ్చిన కలర్. ఇది one twenty count mul cotton sari అండి, విత్ బ్లౌజ్ శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది కూడా లేటెస్ట్ కలర్. ఇక షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉన్నాయండి. ఇక కలెక్షన్ లోకి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మన వీడియో చూశాక వీడియో నచ్చితే, కలెక్షన్ నచ్చితే, ఈ కాస్ట్ నచ్చితే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకరిద్దరికైనా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలెక్షన్ చూసేద్దాం. ఇది khadhi cotton embroidery work sari అండి. ఇది ఫస్ట్ నెంబర్ వన్ శారీ. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. మీకు సింగిల్ లేయర్ చూపిస్తున్నాను. embroidery వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. వీటి యొక్క ప్రైస్ అనేది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇది మార్కెట్లో థౌజండ్ ఫిఫ్టీ ప్లస్ సేల్ చేయొచ్చు. Premium quality. ఇంకా వీటిలో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది, అది కూడా నేను చూపిస్తానండి. ఈ వర్క్ అనేది మనకు ఇలా ఉంటుందండి. మల్టీ కలర్స్లో వర్క్ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా ప్లెయిన్, దానిపైన మల్టీ కలర్ embroidery వర్క్. ఇక ఇటువైపు మాత్రం ప్లెయిన్ ఉంటుందండి. ఈ శారీ అనేది ఇంచుమించుగా మనకు సిక్స్ మీటర్స్ వరకు వస్తుంది. బ్లౌజ్ తీయకుండా వాడితే చాలా మంచిది. ఎయిట్ ఫిఫ్టీ అండి, ప్రీమియం క్వాలిటీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. అవి చూసే ముందు మీకు మరొక ఇది మరొక క్వాలిటీ అండి. ఇది జనరల్ గా six ninety nine regular price. ఇప్పుడు మీకు ఇచ్చే offer price five fifty plus shipping charges. ఈ ఇప్పుడు ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీకి డిఫరెన్స్ ఉంటుందండి. ఇది ప్రింటెడ్, దీనిపైన embroidery వర్క్ వచ్చినా కూడా కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీకు ప్లెయిన్ ఖాదీలోనే రెండు క్వాలిటీస్ మీకు చూపిస్తున్నానండి. ఈ బడ్జెట్లో ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఇది హైలైట్ అనమాట, ఈ కాస్ట్కి తగినట్లుగా. బ్లౌజ్ ప్లెయిన్, ఎందుకంటే ఒక్కొక్క క్వాలిటీ ప్రోడక్ట్ ఒక్కొక్క వీవర్ అందిస్తారు. మీకు మ్యాక్సిమం అందరి కలెక్షన్ కవర్ చేస్తూ మీకు వీడియో చేయటం జరుగుతుంది. చూడండి, ఇది ప్రింటెడ్, ఇది ఫైవ్ ఫిఫ్టీ. ఇక ఇది ప్రీమియం క్వాలిటీ khadhi cotton పైన హ్యాండ్ బ్రష్ ప్రింట్ అండి. ఇది నైన్ సెవెంటీ ఫైవ్. అంటే మనకు ఒక khadhi కాటన్లోనే embroidery వర్క్ వచ్చినప్పుడు ఒకలాగా, బ్రష్ ప్రింట్ వచ్చినప్పుడు ఒకలాగా, వాటిలోనే కొంచెం లో క్వాలిటీ ఒక ప్రైస్, ఈ విధంగా డిఫరెన్షియేషన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయొచ్చు. ఈ పార్ట్ ప్లెయిన్ ఉంటుంది. ఇంకా వీటిలో ప్రతి వారం కలర్స్, ప్రింట్స్, డిజైన్స్ మారుతూ ఉంటాయండి. మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్లో ఇస్తాను. ఇప్పుడు చూపించిన వాటిలో అన్నింటిలో కలర్స్ ఉంటాయి. ఇవి ఫైవ్ ఫిఫ్టీలో ఉన్న కలర్స్ అండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి.
ఫైవ్ ఫిఫ్టీ రేంజ్కి కాస్ట్కు తగిన క్వాలిటీ, రెగ్యులర్ యూజ్కి బెస్ట్. కాబట్టి ఇక్కడ మీకున్న కలర్స్ నేను చూపిస్తున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. Five fifty plus shipping charges. తర్వాత మరొక కలర్ ఉంది. ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది, ప్రింటెడ్ చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా బ్లౌజ్ తీయకుండా వాడితేనే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ అని వీవర్ చెప్తారండి. ఈ కాస్ట్లో వచ్చే వాటికి మనకు బ్లౌజ్ తీయకుండా వాడితేనే మంచిది. బ్లౌజ్ తీయటం వల్ల ఈ శారీ అనేది సరిపోదు. దీన్ని ఇంకొక మాటలో చెప్పాలంటే వితౌట్ బ్లౌజ్ శారీస్గా అమ్మితే సాటిస్ఫై అవుతారు కస్టమర్. కాబట్టి వితౌట్ బ్లౌజ్ శారీస్గా పరిగణించవచ్చండి వీటిని. వీటిలో కలర్స్ అండి. ఈ khadhi cotton పైన embroidery వర్క్ మీకు నంబర్ వైజ్గా ఇక్కడ పెట్టాము. మీరు ఈజీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇంకా ఈ ప్రోడక్ట్ అనేది eight fifty rupees plus shipping ఛార్జెస్తో మీకు number of quantity, number of pieces అందిస్తాము. క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ కాబట్టి ఒక వెరైటీలోనే చాలా రకాల క్వాలిటీస్ అనేవి వస్తాయండి. ఇవి టోటల్గా టెన్ కలర్స్ ఉన్నాయండి. మీకు వన్ బై వన్ చూసి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇవి మీకు టెన్ కలర్స్, ఒక్కొక్క కలర్లో టెన్ పీసెస్, అట్లా హండ్రెడ్ పీసెస్ అందించాలన్నా కూడా మీకు రెడీ చేయించి ఇస్తాము. ఇది ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి ఫ్రీక్వెంట్గా అందిస్తాము. వీవర్ అందించినన్ని రోజులు అందిస్తాము. ఇది చెక్స్ ప్యాటర్న్లో ఉన్న ప్యూర్ cotton అండి. సింగిల్ లేయర్ చూపిస్తున్నాను. హ్యాండ్లూమ్లో pure cotton, best quality. Blouse అనేది ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. ఇది లేటెస్ట్గా వచ్చిన కలర్. సరే, పళ్ళు వరకు ఈ విధంగా ఉంటుంది. బాడీ అంతా చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ ఇప్పుడు ఇస్తున్న best price eleven fifty plus shipping charges additional. ఇది కూడా ఈ ప్యాటర్న్లో లేటెస్ట్గా వచ్చిన కలరేనండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఈ బ్లౌజ్ అనేది బాడీ షేడ్కి బ్లౌజ్ షేడ్కి కొంచెం డిఫరెన్షియేషన్ ఇచ్చారు. ఇది లైట్ షేడ్లో ఉంది, బాడీ షేడ్ డార్క్ షేడ్లో ఉంది. ఇది పళ్ళు పార్ట్.
లెవెన్ ఫిఫ్టీ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది మార్కెట్లో minimum sixteen to seventeen hundred ఉంది. ఇది ప్రీమియం క్వాలిటీ, ఇంతకంటే ప్రీమియం క్వాలిటీ అనేది మార్కెట్లో లేదండి. మీకు ఇస్తున్నది బెస్ట్ ప్రైసెస్లో ఇస్తున్నాము, ఫ్రీక్వెంట్గా ఇస్తున్నాము, కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉందండి. ఇంకా వీటిలో మరికొన్ని కలర్స్ చూద్దాం. మరొక కలర్ అండి. మనకు యూట్యూబ్లో వెబ్సైట్లలో బాగా సెర్చ్ చేసే వాళ్ళకు వీటి యొక్క కాస్ట్ డీటెయిల్స్ బాగా తెలుసండి. చూడండి, ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్, బాడీ బాడీ మొత్తం చెక్స్ ప్యాటర్న్. క్వాలిటీ అనేది ఫైన్ అండి. ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్, లెవెన్ ఫిఫ్టీ. మరొక కలర్ అండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. వీటికి కూడా రెస్పాన్స్ హైలైట్ అండి, ఆన్లైన్ కస్టమర్స్ నుంచి కానీ ఆఫ్లైన్లో తీసుకునే వాళ్ళకి కానీ. ఇది బ్లౌజ్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న కలర్స్. ఇది one twenty count mul cotton sari అండి. దీన్ని వెయిట్ చూస్తే అప్రాక్సిమేట్లీ ఇప్పుడు two eighty or two two ninety grams ఉంది. విత్ బ్లౌజ్ చెక్స్ ప్యాటర్న్ హైలైట్గా ఉంటుంది. దీని యొక్క మోడల్ ఇది బ్లౌజ్. దీని యొక్క మోడల్ పిక్చర్ కూడా నేను సైడ్కి యాడ్ చేస్తాను, ఒక ఐడియా వస్తుందండి. వీటిల్లో కూడా నాకు తెలిసి minimum three to four varieties ఉంటాయండి. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇది చాలా హైలైట్ అండి. ఇది premium quality, one twenty count mul cotton అంటేనే high premium quality, very soft, very light weight. ఇక ఓల్డ్ కస్టమర్స్కి one twenty count cotton sari గురించి చెప్పాల్సిన పనే లేదు. చూడండి, ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, కాకపోతే ట్రాన్స్పరెంట్గా ఏమి ఉండదండి, వెరీ సాఫ్ట్. ఇంకా శారీ విత్ బ్లౌజ్తో ఉన్న శారీ మీకు బిలో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది ఇది మరొక కలర్ అండి. ఇది రెగ్యులర్గా ఇస్తున్న price two thousand five hundred previous వీడియోస్లో. ఇప్పుడు కస్టమర్స్ యొక్క రెస్పాన్స్ బట్టి, వ్యూవర్స్ యొక్క ప్రొడక్షన్ బట్టి ఇప్పుడు ఇస్తున్న best price two thousand one fifty plus shipping charges అండి. ఇక్కడ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ వెయిట్ అయితే three hundred and twenty grams అలా ఉందండి.
ఇవి ఫ్రీక్వెంట్గా ఇస్తున్నాము. ఇంకా వీవర్ అందించినన్ని రోజులు అందిస్తాము. ఒక మాస్టర్ కాపీ అనేది, ఒక శారీ అనేది బయటికి వచ్చినట్లయితే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఇమిటేషన్స్ కూడా మూడు నాలుగు రకాలు ఈజీగా బయటికి వస్తాయండి. ఇక దీనికి ఒకటే గుర్తు, మీకు వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. One twenty count mul cotton రెగ్యులర్గా మనం అందిస్తూ ఉంటాము ఈ ప్రోడక్ట్ అనేది. ఇప్పుడు ఇస్తున్న price two thousand one fifty plus shipping charges. ఈ శారీ సెమీ tussar గిచా డిజిటల్ ప్రింటెడ్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది, చాలా యూనిక్ గా ఉంది. ప్రింట్ హైలైట్. ఈ వీడియోలో హైలైట్ శారీస్ అని చెప్పాలి ఇవి. ఇది పళ్ళు పాట అండి. ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇక్కడ మనము ఒక్కొక్క ఒక యాంగిల్లో చూసినప్పుడు దీంట్లో చిన్నని జెరీ లైన్స్ ఉన్నాయండి. అంటే కోటా చెక్స్ ఎలా వస్తాయో జెరీ లైన్స్ చాలా సన్నగా ఉన్నాయి. ఇది ఒక్కొక్క యాంగిల్లో కనిపిస్తుంది, జెరీ లైన్స్ ఒక్కొక్క యాంగిల్లో కనిపించదు. మరి వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడ చూడండి, శారీ అంతా జెరీ లైన్స్ ఉన్నాయి. జెరీ లైన్స్ ఉన్నాయని డిస్కంఫర్ట్గా అయితే అసలు ఉండదండి, చాలా కంఫర్టబుల్. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ కూడా చాలా reasonable, two thousand one hundred. ఇప్పుడు మన వీడియో చూస్తున్న వారికి ఇచ్చే ఆఫర్ ప్రైస్. కాబట్టి మన ఆఫర్స్ పొందాలి అంటే తప్పకుండా వీడియోస్ ఫాలో అవ్వండి. లేటెస్ట్ కలెక్షన్ చాలా హైలైట్గా ఉంటుంది. ఇక ఆల్ ఓవర్ ప్రింట్ అండి. ఇది సెమీ tussar గిచా ఇలా ఉంటుందండి శారీ అంతా. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ గమనిస్తే జెరీ లైన్స్ కనిపిస్తాయి చూడండి. క్లోజర్ షాట్లో చూసినప్పుడు ఇదేమి డిస్కంఫర్ట్గా ఉండదండి, ఇరిటేషన్గా కుచ్చుకున్నట్లు అట్లా ఏముండదు. సాఫ్ట్ టెక్చర్. కాకపోతే మీకు క్లియర్గా చూపించేందుకు ఇలా చూపిస్తున్నాను జెరీ లైన్స్. లాంగ్ షాట్లో అయితే కనిపించదు. ఇది శారీ నంబర్ టూ అండి. సెకండ్ కలర్, ఫోర్ కలర్స్ ఇందులో ఉన్నాయి. ఇది పళ్ళు పార్ట్, ఇంకా ఆల్ ఓవర్ బాడీ ప్రింటెడ్. తర్వాత మనకు బాడీలో ఉన్న కలరే బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కలర్ బాడీలో ఏ ప్రింటెడ్ కలర్స్ తీసుకున్నారో అవే ప్రింటెడ్ కలర్స్ బ్లౌజ్లో కూడా ఉంటాయండి. అన్నిటికి కూడా స్మాల్ జెరీ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం అందిస్తున్నవన్నీ కూడా మంచి క్వాలిటీ క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత నాకు సాటిస్ఫై అయిన తర్వాత నేను కస్టమర్ దగ్గర పంపిస్తానండి. ఇక్కడ చూపించేటివన్నీ ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇవి మల్టిపుల్ వీవర్ అందించిన రోజులు మీకు అందిస్తాను. ఇక క్వాలిటీ విషయము, క్వాలిటీ నచ్చనప్పుడు నేను ఏ వీడియోలో ఎలాంటి ఫెసిలిటీ ఇస్తుంటానో కస్టమర్స్కి అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ వీడియోలో కలెక్షన్ చూపించాను, ఫైవ్ ఫిఫ్టీ చూపించాను, టూ థౌజండ్ చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్ అనేది ఇప్పుడు కర్నూలు నుంచే నేను డిస్పాచ్ చేస్తానండి, కర్నూలులో ఉన్నన్ని రోజులు.
ఆ తర్వాత ఇప్పుడు ఈ ఈ ప్రోడక్ట్ మీరు తీసుకున్నారు, క్వాలిటీ నచ్చలేదు, హ్యాపీగా ప్రోడక్ట్ నీట్గా నాకు మళ్ళీ కొరియర్ చేస్తే శారీ కాస్ట్ మాత్రం నేను మీకు అందిస్తాను రిటర్న్. ఇక పోస్టల్ ఛార్జీ, కొరియర్ ఛార్జెస్ ఇవి మా నుండి పే చేయబడవు. ఇప్పుడు ఈ వీడియోలో చూసిన కలెక్షన్కి ఇక కర్నూలు నుండి కాకుండా ఈ ఇదే స్టాకు ఈ కలెక్షనే మీకు వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా అందించాలి అంటే అవకాశం ఉంటే అందిస్తాను. అప్పుడు వీవర్స్ నుంచి పంపిస్తూ ఉంటామండి. అలాంటప్పుడు మీకు అమౌంట్ రిటర్న్ చెయ్యాలి అంటే అది మాకు కొంచెం డిఫికల్ట్ గా ఉంటుంది. అలాంటి విషయాలు ఏదైనా డౌట్ ఉన్నా మీరు క్లియర్ గా మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ చేసి మాట్లాడండి. నేను అందించే క్వాలిటీ పైన నాకు నమ్మకం ఉంది, మా కస్టమర్స్ అయిన మీ పైన నమ్మకం ఉంది, మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఫ్రీక్వెంట్ గా స్టాక్ అందిస్తుంటాను. అది కూడా మార్కెట్ లో కంపేర్ చేస్తున్నప్పుడు వీలైనంత తక్కువ ప్రైస్ కి ఇస్తుంటాను. కాబట్టి ఈ విషయం మీరు జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, కొన్ని స్టేటస్ పెడుతుంటాను, అంటే మనకు వచ్చే లేటెస్ట్ కలెక్షన్ నుంచి అది నేను కర్నూలు స్టోర్కి రాకుండానే కస్టమర్ దగ్గర పంపిస్తుంటాను. ఒకప్పుడు ఒకప్పుడు ఒకసారి దానిపై సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఇంకా మీరు రిటర్న్ ఇస్తారు కదండి డబ్బులు అనేసి ఎప్పుడో వారం పది రోజుల తర్వాత కూడా మెసేజ్లు పెడతారండి. అలాంటిది మాకు కొంచెం డిఫికల్ట్ గా ఉంటుంది. అన్ని విషయాలు మీకు అందుబాటులో మీకు ఫేవర్గా అందించడానికే ట్రై చేస్తాం. మరి నంబర్ త్రీ అండి. కాబట్టి ఇది ఉన్నది లిమిటెడ్ స్టాకేనండి. వీవర్ చెప్పింది కూడా లిమిటెడ్ స్టాకే. మీకు వీలైతే కొంచెం త్వరగా బుక్ చేసుకుంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఒకవేళ వీవర్ అందిస్తే నేను రీస్టాక్ చేసి మీకు పంపిస్తుంటాను. కొత్త వాళ్ళు మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇంకా పాత వాళ్ళు అంటారా, అమౌంట్ వేసి ten to fifteen days wait చేస్తారండి ఒక శారీ కస్టమర్ కు అందించడానికి. మా పాత కస్టమర్స్ వాళ్ళ అమౌంట్ కట్టిన తర్వాత మినిమం ఫిఫ్టీన్ డేస్ కూడా వెయిట్ చేసి శారీ తీసుకుంటారు. ఎందుకంటే అంత నమ్మకం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే జనరల్ గా చాలా డౌట్స్ ఉంటాయి, అవి క్లారిఫై చేసుకున్న తర్వాత మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది శారీ నంబర్ ఫోర్ అండి. ఇంక ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్. ఇది బ్లౌజ్ సేమ్ మనకు బాడీ అంటే బాడీ కలర్లో ఏదైతే ఉందో అవే కలర్స్తోనే ప్రింటెడ్ బ్లౌజ్. కాబట్టి మీరు ఇచ్చే వాల్యుబుల్ సపోర్ట్ను బట్టి మోర్ కలెక్షన్ రీజనబుల్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్ ప్రైసెస్లో అందిస్తారండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much. మరొక లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.